తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు భాషను చక్కగా నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. ఈరోజు మనం తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు భాష స్పష్టంగా చదవగలగడం, స్పష్టంగా రాయగలగడం, తప్పులు లేకుండా రాయగలగడం, ఇవి ఎలా చేయాలి? తెలుగు భాషను చక్కగా మాట్లాడాలన్నా, తెలుగు భాషను దోషరహితంగా రాయాలన్నా మనం ఏం చేయాలి? ఇలా పిల్లలలో ఈ నైపుణ్యాలను మనం అభివృద్ధి చేయాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. నేను చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలు మనం ఈ ఛానల్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలా అయితే ఇలాంటి మరికొన్ని వీడియోలను నేను చేయడానికి ప్రోత్సాహం అందించిన వారు అవుతారు. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మనం తెలుగు భాషలో తప్పులు లేకుండా రాయడం ఎలా అనే విషయం గురించి చర్చించుకుందాం. ముందుగా తెలుగు భాషను మాత్రమే కాకుండా ఏ భాషనైనా మనం అధ్యయనం చేసే ముందు ఈ నైపుణ్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం అర్థం చేసుకోవాలి. వినడం, అలాగే మాట్లాడడం, చదవడం, రాయడం. మామూలుగా భాషాధ్యయనంలో భాషా శాస్త్ర ఉపాధ్యాయులకి చెప్పే విషయం ఏంటంటే LSRW అని చెప్తారు. LSR అంటే L అంటే వినడం, లిజనింగ్, స్పీకింగ్ మాట్లాడడం, రీడింగ్ చదవడం, రైటింగ్ రాయడం. ఈ LSRW అనేది పిల్లల్లో భాషాధ్యయనానికి ఉపయోగపడే ఒక నైపుణ్యానికి సంబంధించిన ఒక విషయం. ఇందులో ఎవరైతే ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నాడో లేదా ఉపాధ్యాయుడు బోధిస్తున్నాడో ఆ విషయాన్ని మనం చక్కగా వినాలి. వినడం అనేది మంచి అలవాటు. చక్కగా వినాలి. ఆ భాషలో ఉన్న అక్షరాలని, ఏ అక్షరాన్ని ఎలా ఉచ్చరిస్తున్నాడో సరిగా వినాలి, వినగలగాలి. తర్వాత దాన్ని వాడు చెప్పినది మనం మాట్లాడగలగాలి. ఎదుటివాడు ఉపాధ్యాయుడు లేదా ఎదుటి వ్యక్తి కానీ మనకి ఏ విషయాన్ని అయితే చెప్తున్నారో మాట్లాడుతున్నారో అదే విషయాన్ని మనం స్పష్టంగా మాట్లాడగలగాలి.
అలా ఎప్పుడైతే మాట్లాడగలిగామో మనకి భాష అనేది ముందు స్పష్టంగా మాట్లాడడం వస్తుంది. తర్వాత రీడింగ్, అక్షరాలు మనం నేర్చుకుని అక్షరాలు గుణింతాలు చెప్తునేటప్పుడు ఉచ్చారణను మనం సరిగా ఉచ్చరిస్తూ మనం చదవగలిగినట్టయితే ఆ భాష అనేది తప్పకుండా ఏ భాషకు సంబంధించిన పద్ధతి ఆ భాషకు చదివే విధంలో ఉంటుంది. ఆ భాష పండితుడు దానిని చక్కగా వివరిస్తూ మీకు చెప్పినట్టయితే దాన్ని మీరు చక్కగా నేర్చుకోగలుగుతారు. అలా ఎప్పుడైతే దాన్ని సక్రమంగా చదవగలిగారో, చదవగలిగింది మళ్ళీ ఎలా ఉన్నది, ఎలా చదివింది అలా రాయడం. మీరు రాసినది మళ్ళీ చదివితే మీరు ముందు చదివినట్లుగా ఆ పదం మళ్ళీ వచ్చి తీరాలి. అలాగైతేనే మీరు తప్పు లేకుండా దోషరహితంగా రాసినట్టుగా మనం అనుకుంటాం. ఇప్పుడు ఏంటంటే ఈ వినడం, మాట్లాడడం, చదవడం, రాయడం అనే ఈ నైపుణ్యాలను మనం మనలో అభివృద్ధి చేసుకున్నట్లయితే తప్పకుండా ఏ భాషనైనా, తెలుగు భాష మాత్రమే కాదు, ఏ భాషనైనా మనం చక్కగా నేర్చుకోగలము, చక్కగా చదవగలం, తప్పు లేకుండా రాయగలం. కాబట్టి ఈరోజు మనకి అలాంటి ఉదాహరణలు కొన్ని ఇస్తాను. ఏవైతే గుణింతాల దోషం వలన అర్థాలు మారిపోయే కొన్ని పదాలు లేదా కొన్ని వాక్యాలు ఉదాహరణకి కొన్ని తెలుసుకుందాం. ఈ బోర్డు మీద ఉన్న ఈ వాక్యాన్ని మనం చదివినట్టయితే, రాజు రాధ పిలక పట్టుకొని బడికి తీసుకొని వెళ్ళాడు. ఇది వాక్యం. అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నది ఉపాధ్యాయుడు చెప్పింది పలక చెప్పాడు, విద్యార్థి రాసింది పిలక రాశాడు. అక్కడ ఏమైంది? వాక్యం యొక్క అర్థం ఏమైంది? పూర్తిగా మారిపోయింది. రాజు రాధ పలక పట్టుకొని బడికి తీసుకొని వెళ్ళాడు అని రాయడానికి బదులు రాజు రాధ పిలక పట్టుకొని బడికి తీసుకొని వెళ్ళాడు. అంటే పలక అని చెప్పినప్పుడు పా తలకట్టు మానేసి దాని బదులు గుడి పెట్టాడంటే ఆ స్థానంలో పా బదులు పి, పలక బదులు పిలక. అంటే అక్కడ ఏమైంది? అర్థం మారిపోయింది, వాక్యం తాలూకా అర్థం మారిపోయింది. కాబట్టి ఇలాంటి తప్పులు పిల్లలు చేస్తూ ఉంటారు. దీన్ని మనం చెప్పేటప్పుడు అందుకే ముందు ఏం చెప్పాం? లిజనింగ్ వినడం, తర్వాత స్పీకింగ్ మాట్లాడడం. ఈ రెండు వాడికి వచ్చినట్టయితే పలక పిలక ఈ రెండింటి తాలూకా భావాన్ని లేకపోతే దాని తాలూకా అర్థాన్ని వాడు తెలుసుకుని వాడు 1-2 సార్లు టీచర్ చెప్పింది వినాలి, విని దాన్ని తిరిగి 2-3 సార్లు మనసులో అనుకోవాలి. అనుకుంటూ రాస్తే ఈ తప్పు అనేది అక్కడ రాకుండా ఉంటుంది. అలాగే ఇంకొక ఉదాహరణ రాసుకుందాం.
ఈ వాక్యంలో వంట చేసిన వాడు చెవి చూసిన తర్వాత అందరికీ భోజనం వడ్డించాలి. వంట చేసిన వాడు చెవి చూసిన తర్వాత, ఇక్కడ ఏముండాలి? చెవి కాదు, చవి. చవి. ఈ చవి అనే స్థానంలో చాకెత్వం ఇస్తే చే అని పెట్టినట్టయితే అక్కడ చెవి, ఈ శరీర భాగంలో ఈ చెవిని అనే అర్థాన్ని చెవి అనే అర్థం వస్తుంది. కాబట్టి ఆ చవి అనే బదులు చెవి, మనం ఉచ్చారణలో దోషమైనా రాయడంలో దోషమైనా ఇక్కడ అక్షరం అనేది పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ తప్పు జరగకుండా ఉండాలంటే చెప్పే విధానం, వినే విధానం, రాసే విధానం అన్నీ కూడా సరిగా ఉండాలి. సరిగా ఉంటే ఈ తప్పు, వంట చేసిన వాడు చవి చూసిన తర్వాత అందరికీ భోజనం వడ్డించాలి. చవి అంటే ఒకసారి టేస్ట్ చేయాలి, అందులో ఉప్పు ఎక్కువైందా, కారం ఎక్కువైందా, ఏ ఏ ఇంకా ఏంటి వేస్తే బాగుంటుంది అని ముందు వాడు రుచి చూసి బాగుంది అనుకుంటే ఎదుటి వాళ్ళందరికీ కూడా వడ్డించాలి అని దాని అర్థం. కానీ ఇక్కడ చెవి చూసి అంటే ఎవరు తినేవాడు చెవి చూడాలా, చూసి వడ్డించాలా ఏంటో అక్కడ అర్థం లేని వాక్యంగా ఇది తయారవుతుంది. కాబట్టి చెవి అనేది ఇక్కడ ఉండకూడదు, చవి అని ఉండాలి. అలా ఇంకొక వాక్యం చూసుకుందాం. ఈ వాక్యం చూడండి, కాకి తోకకు అందమైన ఈకలుంటాయి. నిజమే, కాకి తోకకు అందమైన ఈకలుంటాయి. ఇక్కడ ఉపాధ్యాయుడు చెప్పింది ఏంటి? కేకి తోక. కేకి అంటే నెమలి, కేకి అంటే నెమలి, నెమలి తోకకు అందమైన ఈకలుంటాయి అని ఉపాధ్యాయుడు చెప్తే స్టూడెంట్ విద్యార్థి ఏం రాస్తాడు? కాకి తోకకు అని రాశాడు. అంటే ఇక్కడ ఏంటి? కాకేతం ఇస్తే కే ఉండాల్సింది పోయి కాకు దీర్ఘం ఇస్తే కా వచ్చింది. కాకి తోకకు, కేకి తోకకు తేడా ఉందా లేదా? కాబట్టి ఇలాంటి గుణింతాలలో తేడా రావడం వలన మొత్తం వాక్యం యొక్క అర్థమే మారిపోతుంది. కాకి తోకకు అనకూడదు, కేకి తోకకు అందమైన ఈకలు ఉంటాయి అనేది ఇది ఒక వాక్యం. అలాగే ఇలాంటిది ఇంకొక వాక్యం చదువుకుందాం. ఈ వాక్యంలో మానవుడు తన రెండు కరములతో తన పనులను పూర్తి చేసుకుంటాడు. మానవుడు తన రెండు కరములతో తన పనులను పూర్తి చేసుకుంటాడు అని రాసింది ఇక్కడ. తప్పేంటి? ఎక్కడుంది తప్పు అంటే కరములతో అనకూడదు. ఇక్కడ కరము అంటే గాడిద అని అర్థం. ఈ వాక్యంలో మానవుడు తన రెండు కరములతో, తన పనులను పూర్తి చేసుకుంటాడు అని కనిపిస్తుంది. ఇందులో ఉపాధ్యాయుడు చెప్పింది కరములతో అని చెప్తే విద్యార్థి ఖరములతో, మొదటి కాక బదులు రెండవ ఖ మహాప్రాణాక్షరం ఖ అని రాశాడు. దానివలన అక్కడ కరములు అంటే చేతులు, ఖరములు అంటే గాడిదలు. తన రెండు గాడిదలతో పనులు పూర్తి చేసుకుంటాడు, రెండు చేతులతో పనులు పూర్తి చేసుకుంటాడు. అర్థాలు మారిపోయాయి. కరము ఖరము. అక్కడ ఏదైతే మొదటి కాక బదులు రెండవ ఖాని మహాప్రాణాక్షరాన్ని ఉపయోగించాడో ఈ కరము అనే పదానికి అర్థం, ఖరము అనే పదానికి అర్థం వేరువేరు కాబట్టి అక్కడ వాక్యం యొక్క అర్థం మారిపోయింది. ఇలాగా మనం లిజనింగ్ అండ్ స్పీకింగ్, అలాగే దాన్ని రీడింగ్, రైటింగ్, అలాగే మనం లిజనింగ్ స్కిల్ ఏదైతే ఉందో అంటే వినడం మనం బాగా అభివృద్ధి చేసుకోవాలి. ఎదుటివాడు చెప్పింది చక్కగా వినగలిగినట్టయితే అక్షరానికి దీర్ఘం ఉందా లేదా, గుడి ఎక్కడ పెట్టారు, యత్వం ఎక్కడ పెట్టారు, వత్వం పెట్టారా, ఐత్వం పెట్టారా, సరిగా వినగలగాలి. విని దాన్ని మనం ఏ విధంగా అయితే చెప్పినవాడు ఉపాధ్యాయుడు చెప్పాడో అదే విధంగా మనం మనసులో 2-3 సార్లు అనుకుంటూ రాసినట్టయితే ఈ తప్పులు దొరలకుండా ఉంటాయి. మనం తెలుగు భాషను చక్కగా నేర్చుకోగలం, రాయగలం, చదవగలం. కాబట్టి ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉండాలంటే ఈ అభ్యసన నైపుణ్యాలను మనం కానీ అభివృద్ధి చేసుకున్నట్టయితే తెలుగు భాషను ఎంతో చక్కగా ఉచ్చరించడం, చదవడం, రాయడం ఇవన్నీ కూడా మనం ఎంతో చక్కగా చేయగలం. కాబట్టి అందరూ కూడా ఈ విషయాల్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా తెలుగు భాషను నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. స్వస్తి.